Hi friends, welcome to Telugu కథలు. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. ఒక ఊరిలో రాఘవయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి బాబాలు, స్వామీజీలంటే విపరీతమైన నమ్మకం ఉండేది, గౌరవం కూడా ఉండేది. ఆ ఊళ్ళోకి ఒకరోజు ఒక స్వామీజీ వచ్చాడు. రాఘవయ్య ఆ స్వామీజీకి రుచికరమైన భోజనం పెట్టి ఇలా అంటాడు.
స్వామి, అబద్ధాలు చెప్పకుండా పాపాలు చేయకుండా బతకలేని ఈ ప్రపంచంలో మీరు పాపారహితులుగా ఇంత నిర్మలంగా ఎలా ఉన్నారు?
అని అడిగాడు.
ఆ సంగతి అలా ఉంచు. సరిగ్గా ఏడు రోజుల్లో ఈ ఇంట్లో మరణం ప్రాప్తమయ్యే అవకాశం ఉంది.
అని అన్నాడు స్వామీజీ. రాఘవయ్య కలవరపడి ఆస్తి పంపకాలు ఎలా జరగాలో, బాకీలు వసూళ్ళ గురించి కుటుంబ సభ్యులకు వివరించి చిత్తశుద్ధితో దైవధ్యానం చేస్తూ సమయం గడపసాగాడు. ఏడవ రోజు రాఘవయ్య స్వామీజీని కలిశాడు. స్వామీజీ రాఘవయ్యతో ఇలా అంటాడు.
నాయనా, ఈ ఏడు రోజుల్లో ఎన్ని పాపాలు చేశావు?
అని అడిగాడు.
స్వామి, మృత్యువుని ఎదురుగా ఉంచుకొని ఎలా పాపాలు చేయగలను?
అని అన్నాడు రాఘవయ్య.
నీకు మరణం ప్రాప్తిస్తుందని నేను చెప్పలేదు కదా. మీ ఇంట్లో ఇవాళ ఒక ఆవు చనిపోతుంది. ఇక నీ ప్రశ్నకు నువ్వే జవాబు చెప్పావు. నాలాంటి వాళ్ళు మృత్యువును జీవితాంతం మర్చిపోలేరు. అందువల్లే పాపాల జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా జీవించగలం.
అని అన్నాడు స్వామీజీ.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.